చాలామంది హీరోయిన్స్ స్టార్ హీరోల సినిమాల్లో నటించాలని ఎదురుచూస్తూ ఉంటారు. మంచి పాత్ర దొరికితే తమ ప్రతిభతో ఆకట్టుకోవాలని చూస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఓ హీరోయిన్ స్టార్ హీరో సినిమావల్ల తాను నెగిటివ్ అయ్యాను అని తెలిపింది. అంతేకాదు, మొత్తం ఎడిటింగ్లో కట్ చేశారు అంటూ ఎమోషనల్ అయ్యింది. మంచి పాత్ర దొరికితే తమ టాలెంట్ చూపించడానికి హీరో హీరోయిన్స్ రెడీగా ఉంటారు. నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్ర దొరికితే చెలరేగిపోయే హీరోయిన్స్ చాలామంది ఉన్నారు. కేవలం హీరోయిన్స్ మాత్రమే కాదు, సహాయక పాత్రలు చేసే నటీమణులు కూడా చాలామంది ఉన్నారు. అయితే కొన్నిసార్లు ఊహించని విధంగా చాలామంది నటించిన సీన్స్ ఎడిటింగ్లో లేచిపోతూ ఉంటాయి. గతంలో చాలామంది హీరోయిన్స్, సెకండ్ హీరోయిన్స్ తమ పాత్రను ఎడిటింగ్లో కట్ చేశారని తెలిపారు. తాజాగా ఓ ముద్దుగుమ్మ కూడా స్టార్ హీరో సినిమాలో తన పాత్రను ఎడిటింగ్లో చాలా వరకు కట్ చేశారని తెలిపింది. అంతేకాదు, మరోసారి ఇలాంటి పాత్రలు చేయను అని చెప్తూ ఎమోషనల్ అయింది ఆ ముద్దుగుమ్మ. ఇంతకు ఆ చిన్నది ఎవరో తెలుసా? ఇండస్ట్రీలో మోడల్గా కెరీర్ మొదలుపెట్టి ఆ తర్వాత హీరోయిన్స్ అయినా వారు చాలా మంది ఉన్నారు. వారిలో Nandini Rai ఒకరు. హీరోయిన్గా సినిమాలు చేసి ఆ తర్వాత సెకండ్ హీరోయిన్గా మారింది అందాల భామ Nandini Rai. అంతేకాదు, ఈ ముద్దుగుమ్మ బిగ్ బాస్ షోలోనూ పాల్గొంది. నాని హోస్ట్గా చేసిన బిగ్ బాస్ సీజన్ 2లో పాల్గొంది. సినిమాలతో పాటు వెబ్ సిరీస్లోనూ నటిస్తుంది ఈ ముద్దుగుమ్మ. తాజాగా ఓ ఇంటర్వ్యూలో Nandini Rai మాట్లాడుతూ ఆసక్తికర విషయాలను పంచుకుంది. నందిని మాట్లాడుతూ ఓ స్టార్ హీరో సినిమాలో తన పాత్రను చాలా వరకు ఎడిటింగ్లో కట్ చేశారని తెలిపింది. Nandini Rai Dalapathi Vijay నటించిన వారసుడు సినిమాలో కీలక పాత్రలో నటించింది. ఈ సినిమాలో శ్రీకాంత్తో ఎఫైర్ పెట్టుకుని ఫ్యామిలీని సపరేట్ చేసే క్యారెక్టర్లో నటించింది నందిని. అయితే ఈ సినిమాలో తన పాత్రను కట్ చేశారని తెలిపింది ఈ ముద్దుగుమ్మ. సినిమా స్టోరీ చెప్పినప్పుడు తన పాత్ర చాలా పెద్దగా ఉంటుందని చెప్పారు. అలాగే నా సపరేట్ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. తీరా సినిమా రిలీజ్ అయిన తర్వాత నా సీన్స్ మొత్తం కట్ చేశారు. సినిమా మొత్తం మీద 2 నిమిషాలే నా పాత్ర ఉంచారు. అది నన్ను చాలా బాధపెట్టింది. ఆ సినిమా వల్ల చాలా నెగిటివ్ అయ్యాను. ఇంకోసారి ఇలాంటి సినిమాలు చేయను అంటూ ఎమోషనల్ అయ్యింది Nandini Rai. A post shared by Nandini Rai at nandini.rai. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.